ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ఇంటి వద్దకే సంక్షేమ పథకాలను అందజేస్తూ సమర్థవంతంగా సుపరిపాలన కూటమి ప్రభుత్వం అందజేస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి అన్నారు. నెల్లూరులోని ఆయన నివాసంలో జిల్లా M D U P D S door delivery van association కార్యవర్గ సభ్యులు, ఎండీఏలు, వాహనదారులు మర్యాద పూర్వకంగా కలిసి అభినందనలు తెలియజేశారు. అనంతరం వారు తమ సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ రేషన్ కార్డుదారులకు ఇబ్బంది కలిగించకుండా నిత్యావసర సరుకులు సక్రమంగా డెలివరీ చేయాలని సూచించారు. ప్రభుత్వం ఇచ్చిన రేట్లకు మించి ఎక్కువ తీసుకోకూడదని తెలియజేశారు. అలాగే మీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని, వీలైనంత వరకు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఆయన వారికి భరోసా ఇచ్చారు.
అందరికీ నా నమస్కారాలు. ముందుగా ముఖ్యంగా ఈరోజు ఎండిఓలు M D U mobile dispensary dispose unit వాళ్ళు రావటం, కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కానీ ఈ వ్యవస్థలో మనం ఇంకా మెరుగైన సేవలు అందించేదానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ప్రజా పంపిణీ వ్యవస్థ. ఈ వ్యవస్థలో మనం మెలకువగా ఉండి ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా సౌకర్యాలని మనం సమకూర్చేదానికి మనకు అవకాశం ఇచ్చాడు భగవంతుడు. దాన్ని మనం సివిల్ సప్లైస్ పౌర సరఫరా ద్వారా మనం కూడా దాంట్లో భాగస్వామి ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది లేని విధంగా ఈ వ్యవస్థ ముందుకు తీసుకోవాల్సిన అవసరం మీ పైన కూడా ఉందని కూడా నేను మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా నా బాధ్యతగా నేను మీకు ఏ విధంగా సపోర్ట్ చేయగలను సపోర్ట్ చేసి ప్రజా పంపిణీ వ్యవస్థను కానీ అదే సివిల్ సప్లైస్లో ప్రతి ఒక్కరూ ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండేదానికి మనం చూడాలని కూడా మీ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా సివిల్ సప్లైస్ డైరెక్టర్గా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, వీళ్ళందరూ, అదే నాదెండ్ల మనోహర్ గారు ఈ పౌర సరఫరాల సంస్థ సివిల్ సప్లైస్కి బలోపేతం చేసేదానికి కృతనిశ్చయంతో ఉన్నారు. ఎందుకంటే ప్రధానంగా ఈ వ్యవస్థ ఏర్పడి గతం యాభై ఏళ్ళు పైన స్వతంత్రం వచ్చినప్పుడు ఏర్పడింది. మనకి ఇంకా ఈ వ్యవస్థ గురించి బాగా తెలిసింది ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత. ఎందుకంటే కిలో బియ్యం రెండు రూపాయలు కానీ రూపాయికి చేసింది. అక్కడి నుంచి ప్రజా పంపిణీ వ్యవస్థ మనకి పూర్తిగా అవగాహన ఉన్న సమయం అది. అదేవిధంగా అంచెలంచెలుగా ఈరోజు ఒక్కో ప్రభుత్వం ఒక్కో ప్రభుత్వం చేసుకుంటా ఈరోజు ప్రజలకు ఈరోజు ఎంతో చేరువైన సంస్థ ఇది సివిల్ సప్లైస్. ప్రస్తుతం పరిస్థితి అయితే గత ప్రభుత్వం మనకి ఒక బియ్యం, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న బియ్యాన్ని మన రేషన్ షాపుల ద్వారా మీ ద్వారా ప్రజలకి ఇచ్చామే తప్ప ఏ ఇతర నిత్యావసర వస్తువులు కూడా ఇప్పుడు దానికి పోయినసారి ప్రభుత్వంలో చేసిన పాపాన్ని పోలేదు. ప్రస్తుతం ఈ ప్రభుత్వం రైస్తో పాటు చక్కెర, కందిపప్పు ఇలాంటివి కూడా ఈరోజు మనం ఇవ్వగలుగుతున్నాం. అది ఈ ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలలకే ఈరోజు మనం ఈ వ్యవస్థను ముందుకు తీసుకొచ్చాం. అంటే చాలా గొప్ప పరిస్థితి వచ్చింది. ఇంకోటి కూడా ఈరోజు ఇరవై కిలోలు మనం రైస్ ఇస్తున్నాం. దాంట్లో పదిహేడు కిలోలు రైస్ ఇచ్చినా మూడు కిలోలు జొన్నలు కూడా ఈరోజు మనం తీసుకునే వెసులుబాటు ప్రజలకి ఏర్పాటు చేశాం. కానీ ఇంకా ఈరోజు మధ్యతరగతి కుటుంబీకులు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సవాళ్ళు ఎదుర్కొంటున్నారు. దాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఏడైనా నిత్యావసర వస్తువులు పెద్ద స్థాయిలో బ్లాక్ బ్లాక్ మార్కెట్కి గురయ్యి రేట్లు విపరీతమైన స్థానంలో కూడా ఈరోజు దాన్ని తగ్గించేదానికి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకొచ్చి మీ ద్వారా, రేషన్ షాపుల ద్వారా, మీ ద్వారా, మళ్ళీ రైతు బజార్ ద్వారా కూడా ఈరోజు రేట్లు తగ్గించి ఈరోజు ప్రజలకి అందుబాటులో తీసుకురావడం జరిగింది. దాంట్లో పామాయిల్ కానివ్వండి, సన్ఫ్లవర్ ఆయిల్ కానివ్వండి, అదేవిధంగా జొన్నలు, రాగులు కూడా ఈరోజు మీ ద్వారా కానీ రేషన్ షాపుల ద్వారా, రైతు బజార్ల ద్వారా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్ వ్యవస్థ ఈరోజు ప్రజా పంపిణీ వ్యవస్థ. కాబట్టి దీన్ని మనకి బాధ్యత భగవంతుడు కానీ ప్రభుత్వం కానీ మనకి ఇవ్వటం జరిగింది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా, భద్రతగా ప్రతి ఒక్కరూ కిందగా చేర్చాల్సిన అవసరం ఉందని కూడా మీపై నేను మీ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నా. ఇంకా మీకు మీలో వాళ్ళ కొన్ని కొన్ని లోపాలు ఉన్నాయి. ఈరోజు ఆ లోపాలు కూడా సరిదిద్దుకోమని కూడా మీకు ఈ ద్వారా కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఇంకా కూర్చొని మీ సమస్యలు కూడా వినేదా వినేదానికి నేను సిద్ధంగా ఉన్నా. తద్వారా మెరుగైన సర్వీస్ మనం ప్రజలకు ఇవ్వాలని కూడా మీకు నేను తెలియజేస్తా. ఎందుకంటే మనం ఈ కార్యక్రమం అయిపోగానే కూర్చుంటాం, కూర్చొని మీ ఏమన్నా తెలియజేయండి. ఎందుకంటే దానికోసం నేను ఈరోజు సండే రండి అని చెప్పడం జరిగింది మీ వాళ్ళు కలిసినప్పుడు. ఎందుకంటే మీ సమస్యలు కూడా తెలుసుకోవాలా, తద్వారా ఏ విధమైన మెరుగైన పరిస్థితిని మనం కల్పించాలని కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. కృతజ్ఞతలు మీరందరూ నాకు ఈ విధంగా నా కాడికి వచ్చి మీరు
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.